మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. పరమాత్ముడు జగద్గురువు అయిన శ్రీకృష్ణుడు అవసరం లేకపోయినా లోకానికి ఓ ఆదర్శాన్ని చూపించడానికి తాను కూడా సాందీపముని వద్ద శిష్యునిగా చేరి విద్యాభ్యసనం చేసి ప్రపంచానికి గురువు లేని విద్య గుడ్డి విద్య, గురుముఖంగానే విద్యాభ్యసనం చేయాలని ఒక సందేశాన్ని ఇవ్వడంతో పాటు ఎవరూ ఇయ్యలేని అద్భుతమైన గురుదక్షిణ ఇచ్చి ఆదర్శవంతమైన శిష్య ధర్మాన్ని పాటించాడు. శ్రీకృష్ణుడు కంసుని చంపిన తరువాత తన తాత ఉగ్రసేనుడికి మధురా నగరానికి రాజుగా చేసి కంసుని భయంతో మధురను విడిచిపెట్టిన తమ ఇతర బంధువులను సురక్షితంగా తిరిగి వచ్చేలా చేసి, ఆ తర్వాత శ్రీకృష్ణుడు బలరామునికి దేవకీ వసుదేవులను వారు కలుసుకొని వారికి సమున్నతంగా వారిని సేవించి గౌరవిస్తారు. తరువాత దేవకీ వసుదేవులు బలరామకృష్ణులకు ఉపనయన సంస్కారాలను చేయిస్తారు. వారు తమ కులగురువైన గార్గి ముని వద్దకు వెళ్ళి బ్రహ్మచర్య ప్రతిజ్ఞ తీసుకుంటారు. ఈ ప్రతిజ్ఞ వలన వేదజ్ఞానాన్ని పొందేందుకు అర్హత లభిస్తుంది. శ్రీకృష్ణుడు మరియు బలరాముడు కేవలం 64 రోజులలో 64 శాస్త్రాలను నేర్చుకోవడానికి అవంతిపురంలోని సాందీపముని ఆశ్రమానికి వెళ్ళి శిష్యులుగా చేరుతారు. ఆ విధంగా 64 రోజుల్లో 64 శాస్త్రాలను అభ్యసిస్తారు. తర్వాత సాంప్రదాయం ప్రకారం వారు తమ గురువును గురుదక్షిణగా ఏమివ్వమంటారని అడుగుతారు. అప్పుడు సాందీపముని చనిపోయిన తన పుత్రుణ్ణి గురుదక్షిణగా తెచ్చి ఇవ్వమని కోరుతాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు ప్రభాస సముద్రం తీరానికి వెళ్ళి సముద్రదేవుని హృదయపూర్వకంగా ఆహ్వానించి పూజిస్తారు. శ్రీకృష్ణుడు తన గురువు కుమారుడిని తిరిగి ఇవ్వమని సముద్రుణ్ణి కోరుతాడు. సముద్రుడు పాంచజన్య అనే అసురుడు ఆ బాలుడిని అపహరించి సముద్రంలో తీసుకువెళ్ళాడని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సముద్రంలోకి దూకి పాంచజన్యుడు అనే రాక్షసుని బంధించి తమ గురువు కుమారుడిని ఇవ్వమని అడిగితే ఆ అసురుడు బదులు చెప్పడు. పాంచజన్యుణ్ణి వధించగా అప్పుడు ఆ రాక్షసుడు ఒక శంఖ రూపాన్ని ధరిస్తాడు. శ్రీకృష్ణుడు ఆ శంఖాన్ని పాంచజన్య అని పేరు పెట్టుకొని తన వ్యక్తిగత శంఖంగా దాన్ని తన వద్ద ఉంచి ధరిస్తాడు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు పాంచజన్య శంఖాన్ని పూరించడం మనకు తెలుసు. తర్వాత శ్రీకృష్ణ బలరాములు యమలోకానికి వెళ్తారు. శ్రీకృష్ణుడు పాంచజన్య శంఖాన్ని పూరిస్తే మృత్యుదేవత అయిన యమరాజు వెంటనే వారిద్దరికీ ప్రత్యక్షమై స్వాగతం పలుకుతాడు. శ్రీకృష్ణుడు యమధర్మరాజును తమ గురువు సాందీపుని కుమారుడిని తమ వెంట పంపించాలని కోరుతాడు. యమధర్మరాజు వారి కోరికను మన్నిస్తాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు తమ గురువు కుమారుని తీసుకొని తిరిగి వచ్చి గురుదేవులకు గురుదక్షిణగా అప్పగిస్తారు. సాందీపముని మరియు అతని భార్య ఆనంద ఉత్సాహంలో మునిగిపోతారు. ఎవరూ ఇవ్వలేని ఉత్తమ గురుదక్షిణ ఇచ్చారని, చనిపోయిన తమ కుమారుని తిరిగి తీసుకుని వచ్చారని అమితానందాన్ని పొందుతారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు మరియు బలరాముడు తమ గురువు కోరిక మేరకు అడిగిన గురుదక్షిణ ఇచ్చి శిష్య ధర్మాన్ని నెరవేర్చి లోకానికి గురువు ప్రాధాన్యతను మరి చూపించినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన ఈ పాంచజన్య ముని వద్ద విద్యాభ్యాసం, గురువుకు వారిచ్చినటువంటి గురుదక్షిణ. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.